తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ వివాదంలో తప్పెవరిది, నిందితులెవరు? ఏపీ రాజకీయ పరిణామాలను గమనిస్తున్న చాలా మందికి ఎదురవుతోన్న ప్రశ్నలే ఇవి. వైసీపీ హయాంలో ఏడుకొండలవాడి ప్రసాదంలో అపచారం జరిగిందని ఎన్డీఏ, కాదు తప్పంతా టీడీపీ పవర్లోకి వచ్చిన తర్వాతే జరిగిందని వైసీపీ వాదులాడుతున్నాయి. ఈ గ్యాప్లోనే తప్పెవరిది, నిందితులెవరన్నది వెంకన్న సాక్షిగా తేల్చేస్తా వస్తున్నా తిరుమలకు అంటూ జగన్ చేసిన ప్రకటన మొత్తం ఎపిసోడ్ని ఎవ్వరూ ఊహించని మలుపు తిప్పి డిక్లరేషన్ దగ్గర ఆపింది. ఇప్పుడు ఆ డిక్లరేషన్ చుట్టే ఏపీ రాజకీయం రచ్చరేపుతోంది. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే జగన్ తిరుమల వెళ్లాలని ఎన్డీఏ, ఆరోపణలు నిరూపిస్తేనే డిక్లరేషన్పై సంతకం అంటూ వైసీపీ మాటల యుద్ధానికి తెరలేపాయి. ఇంతకు తిరుమల లడ్డు వివాదం డిక్లరేషన్ వైపు టర్న్ అవ్వడానికి రీజన్ ఏంటి? డిక్లరేషన్ విషయంలో అధికార విపక్షాలు ఏమంటున్నాయి? Watch this.
A P రాజకీయంలో రచ్చరేపుతున్న జగన్ తిరుమల పర్యటన. డిక్లరేషన్ ఇస్తేనే తిరుమలకు ఎంట్రీ అంటున్న అధికార పక్షం.
ఈ దేవుణ్ణి మీద నమ్మకం ఉంది, నేను ఈ దేవుణ్ణి దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి మీ చిత్తశుద్ధిని.
ఆరోపణలు నిరూపిస్తేనే డిక్లరేషన్పై సంతకమంటున్న వైసీపీ.
జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇస్తారు, మీరు ప్రూఫ్లు ఇవ్వండి ముందు.
ఏపీ మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన రాజకీయంగా రచ్చరేపుతోంది. జగన్ తిరుమల వెళ్లడం కొత్తేం కాదు. ప్రతిపక్ష నేతగా ముఖ్యమంత్రి హోదాలోనూ చాలాసార్లు తిరుమల వెళ్లారు. కానీ లడ్డు వివాదం పతాక స్థాయికి చేరుకున్న ఈ సమయంలో తిరుమల పర్యటన ప్రకటించడమే ఉత్కంఠ రేపుతోంది. అంతేకాదు, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించాలని తమ పార్టీ శ్రేణులకు పిలుపునివ్వడము లడ్డు వివాదాన్ని నెక్స్ట్ లెవెల్కు చేర్చేసింది. ఈ క్రమంలోనే ఎన్డీఏ నేతలు సరికొత్త అస్త్రాన్ని తెర మీదకి తెచ్చారు. అదే డిక్లరేషన్.
మీరు ఈ రోజు కూడా ఒకటి చెప్పండి, మీరు ఏదో ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది, మెట్ల మార్గాన్ని వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు, మీరు ఎట్లన్నా వెళ్ళండి, మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు.
శ్రీవారి లడ్డూ వివాదంలో ఎవరు ఊహించని ట్విస్ట్ ఇదే. పయ్యావుల ఒక్కరే కాదు, బీజేపీ అధినేత నుంచి ఇలాంటి రియాక్షనే వచ్చింది. జగన్ తిరుమలకి ఎలా వెళ్తావని ప్రశ్నించిన ఏపీ బీజేపీ చీఫ్ టీటీడీ అధికారులకు డిక్లరేషన్ సమర్పించిన తర్వాతే శ్రీవారిని దర్శించుకోవాలని, డిక్లరేషన్ ఫామ్ నింపిన తర్వాతే తిరుమలలో అడుగు పెట్టాలని సోషల్ మీడియాలో డిక్లరేషన్ ఫామ్ యాడ్ చేసి మరీ ట్వీట్ చేశారు. అటు జనసేన అయితే సమాధానం చెప్పు జగన్ అంటూ ప్రశ్నల సునామీనే సంధించింది. తిరుమలలో డిక్లరేషన్ ఫామ్ పై సంతకం చేస్తారా లేదా? టీటీడీ బోర్డు చైర్మన్ గా అన్యమత విశ్వాసాలు ఉన్న వ్యక్తుల్ని నియమించినందుకు క్షమాపణలు అడుగుతారా? తిరుమలను వ్యాపార కేంద్రంగా మార్చిన వైవి సుబ్బారెడ్డి తరఫున స్వామివారి ముందు మోకరిల్లుతారా? మీకు నచ్చిన కంపెనీకి కాంట్రాక్టులు ఇచ్చేందుకు రూల్స్ మార్చిన విషయంపై సంజాయిషీ ఇస్తారా? కోట్లాది మంది భక్తులకు నాన్ వెజ్ లడ్డు తినిపించినందుకు ప్రాయశ్చిత్తం తెలియచేస్తారా? సమాధానం చెప్పు జగన్ అంటూ జనసేన డిమాండ్ చేసింది.
ఇలా ఎన్డీఏ కూటమి జగన్ తిరుమల పర్యటనపై ముప్పేట దాడులు చేస్తోంది. దానికి వైసీపీ కూడా అదే స్థాయిలో బదులిస్తోంది. అయితే శ్రీవారి లడ్డూ వివాదంలోకి డిక్లరేషన్ అంశం ఎందుకొచ్చినట్టు? అసలు ఏంటి డిక్లరేషన్ పంచాయతీ? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే దశాబ్దాల క్రితం టీటీడీ ఎలా ఏర్పడిందో తెలుసుకోవాలి. ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో భక్తులు సందర్శించే ఆలయాల్లో తిరుమల శ్రీవారి ఆలయం ఒకటి. ఈ ఆలయం నిర్వహణ కోసం స్వాతంత్ర్యం కంటే ముందే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టు బోర్డును ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రత్యేక చట్టం ద్వారా మనుగడలోకి వచ్చిన టీటీడీ సుమారుగా పన్నెండు దేవాలయాలను పర్యవేక్షిస్తోంది. తొలుత మద్రాసు ప్రభుత్వం నియమించిన కమిషనర్ నేతృత్వంలో పాలన సాగింది. ప్రారంభంలో రెండు సలహా మండళ్లు ఏర్పాటు చేశారు. అందులో ఒకటి తిరుమల ఆలయ కార్యకలాపాల సంబంధిత అంశాల కోసం ఏర్పాటు చేస్తే, రెండోది తిరుమల ఆలయ సంబంధిత భూముల పర్యవేక్షణ కోసం సలహా మండలి రైతులతో కలిపి ఉండేది. స్వాతంత్ర్యం అనంతరం వచ్చిన మార్పులకు అనుగుణంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో Andhra Pradesh Charitable and Hindu Religious Institutions and Endowments Act సెక్షన్లు ఎనభై ఐదు నుంచి తొంభై ఒకటి ప్రకారం టీటీడీ పాలనకు సంబంధించిన నిబంధనలు పొందుపరిచారు. దాని ప్రకారం ధర్మకర్తల సంఖ్యను ఐదు నుంచి పదకొండుకు పెంచారు. హిందూ ధర్మం ప్రచారం చేయడం తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బాధ్యతగా పేర్కొన్నారు. ఆ తర్వాత మళ్లీ A P Charitable and Hindu Religious Institutions and Endowments చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సవరించారు. ట్రస్ట్ బోర్డు సభ్యుల సంఖ్యను గరిష్టంగా పదకొండు నుంచి పదిహేనుకు పెంచారు. రెండు వేల ఆరులో చేసిన సవరణలకు అనుగుణంగా ఈ సంఖ్య ఇరవై తొమ్మిదిగా ఉంది. హుండీ ఆదాయంలో పూజారులు వారి వంశపారంపర్యంగా వాటా పొందే హక్కును పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే రద్దు చేశారు. ఆ తర్వాత కూడా ఈ చట్టంలో పలు మార్పులు చేశారు. దీంతో అన్యమతస్తులు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉందని రాతపూర్వకంగా చెప్పాలనే నిబంధన సంప్రదాయంగా ఉండేది. రెండు వేల ఆరులో చేసిన చట్ట సవరణలో భాగంగా హిందువులు కానివారు దేవాలయంలోకి ప్రవేశించే ముందు డిక్లరేషన్ ఫామ్లో సంతకం చేయడం తప్పనిసరి చేశారు. వారు తమకు వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని రాతపూర్వకంగా పేర్కొనాల్సి ఉంటుంది. ఏపీ రెవెన్యూ ఎండోమెంట్స్ వన్లోని జీఓఎంఎస్ నంబర్ మూడు వందల పదకొండు పంతొమ్మిది వందల తొంభై ప్రకారం ఈ ఆదేశాలు వెలువడినట్టు టీటీడీ అధికారులు చెబుతున్నారు. దానిని టీటీడీ చట్టంలో కూడా రూల్ నెంబర్ నూట ముప్పై ఆరుగా పొందుపరిచారు. నాటి నుంచి పలువురు డిక్లరేషన్ ఇచ్చి ఆలయంలో ప్రవేశించిన సందర్భాలు కూడా ఉన్నాయి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ప్రవేశించే ముందు ఈ డిక్లరేషన్ సమర్పించాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పత్రాలను టీటీడీ అందిస్తుంది. ఇతర మతస్థులు దానిపై సంతకం చేసి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. సాధారణ భక్తులు దర్శనాలకు వచ్చినప్పుడు వారి వివరాలు సేకరించే యంత్రాంగం లేదు. కానీ ప్రత్యేక దర్శనాలకు వచ్చే వారి వివరాలను నమోదు చేస్తారు. ఆ సందర్భంలో వీఐపీల నుంచి సైతం డిక్లరేషన్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. రాష్ట్రపతి హోదాలో తిరుమల దర్శనానికి వచ్చిన అబ్దుల్ కలాం డిక్లరేషన్ ఫామ్ ఇచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే కాంగ్రెస్ నేత సోనియా గాంధీ రెండు వేల ఆరులో తిరుమల ఆలయంలో ప్రవేశించే ముందు డిక్లరేషన్ ఇవ్వలేదు. వైసీపీ అధినేత జగన్ కూడా గతంలో పలుమార్లు డిక్లరేషన్ ఇవ్వడానికి నిరాకరించారు. ఈ క్రమంలోనే రెండు వేల పన్నెండు మార్చిలో జగన్ కడప ఎంపీ హోదాలో దర్శనానికి వెళ్లినప్పుడు డిక్లరేషన్ వివాదం తలెత్తింది.
జగన్ నుంచి డిక్లరేషన్ కోసం టీటీడీ అధికారులు ప్రయత్నం చేసిన సమయంలో ఆయన నిరాకరించినట్లు అప్పట్లో ప్రచారం సాగింది. అనంతరం రెండు వేల పద్నాలుగులోనూ ఆయన ఏపీ ప్రధాన ప్రతిపక్ష నేత హోదాలో దర్శనం చేసుకున్న టైంలో కూడా డిక్లరేషన్ సమర్పించలేదంటారు. రెండు వేల పదిహేడులో దర్శనానికి వెళ్లిన సమయంలో కూడా అలాగే చేశారు. సీఎం హోదాలో ఆయన తిరుమల వెళ్లినప్పుడు సైతం డిక్లరేషన్ సమర్పించలేదనే విమర్శలు వచ్చాయి. ఎన్నికల్లో పోటీ చేసిన సమయంలో జనరల్ అభ్యర్థులు తమ కుల మత అంశాలను ప్రస్తావించాల్సిన అవసరం లేదు. దాంతో జగన్ ఎన్నడూ తాను ఫలానా మతస్థుడిగా పేర్కొనలేదు. కాబట్టి ఆయన కుటుంబం క్రైస్తవ మతాన్ని అనుసరించిన రికార్డుల ప్రకారం హిందూ మతస్థులుగానే ఉండే అవకాశం ఉందని, కాబట్టి ఆయన డిక్లరేషన్ సమర్పించాల్సిన అవసరం లేదనే వాదన కూడా ఉంది. జగన్ తాజా పర్యటన విషయంలో డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అంటున్న ఎన్డీఏ నేతల డిమాండ్పై వైసీపీ నుంచి మరో వర్షన్ వినిపిస్తోంది.
జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇస్తారు, మీరు ప్రూఫ్లు ఇవ్వండి ముందు. మీరు ఏదో వాయిస్ వాయిస్ ఓవర్ గా ఇక్కడ అది జరిగింది, నెయ్యిలో ఇది జరిగింది, అది జరిగింది కాదు, నిజమైన ప్రూఫ్లు మీరు బయట పెట్టండి, అప్పుడు డిక్లరేషన్ ఇస్తారు. దేవుణ్ణి నూటికి నూరు శాతం మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తి, మానవ సేవే మాధవ సేవ నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మించిన వాళ్ళు లేరని నేను చెప్తాను.
నిజానికి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీఐపీలు, రాజకీయ నేతలంతా ప్రత్యేక దర్శనాలకు వచ్చే టైంలో తప్పనిసరిగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ప్రకటించారు. అప్పుడు కూడా డిక్లరేషన్ ఎపిసోడ్ వివాదానికి దారితీసింది. ఆ తర్వాత అన్యమతస్తుల డిక్లరేషన్ అంశంలో సుబ్బారెడ్డి స్వరం మారింది. డిక్లరేషన్ తీసేయాలని తాను అనలేదని ఆయన ప్రకటించారు. ముఖ్యమైన పర్వదినాలలో రోజుకు ఎనభై వేల నుంచి లక్ష మంది కూడా స్వామివారి దర్శనానికి వస్తారు. వీరిలో వివిధ మతాలకు చెందిన వారు ఉంటారు. కాబట్టి వారందరినీ డిక్లరేషన్ తప్పనిసరిగా ఇవ్వాల్సిందే అని అడగలేము కదా అని మాత్రమే తాను అన్నట్టు చెప్పుకొచ్చారాయన. అక్కడితో ఆ వివాదం ముగిసింది. అయితే లడ్డూ కల్తీ వ్యవహారంలో ఇప్పుడు మళ్లీ మొదలైనట్టు కనిపిస్తోంది. ఈ మొత్తం ఎపిసోడ్లో ఎన్డీఏ నేతలు డిక్లరేషన్ తర్వాతే జగన్ ఏడుకొండలు ఎక్కాలని అంటున్నారు. ఈ విషయంలో వైసీపీ మరో వర్షన్ వినిపిస్తోంది. అదేంటంటే జగన్ ఇప్పటికే పలుమార్లు తిరుమలకు వచ్చి శ్రీవారిని దర్శించుకున్నారు కాబట్టి ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదంటున్నారు. ఒకసారి డిక్లరేషన్ ఇస్తే ప్రతిసారి ఇవ్వాల్సిన అవసరం లేదనేది వారి వర్షన్. కానీ జగన్ గతంలో డిక్లరేషన్ ఇచ్చారా? ఇస్తే ఆ డిక్లరేషన్తో ఎన్నిసార్లైనా తిరుమల వెళ్లొచ్చా వంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. మరి డిక్లరేషన్ పంచాయతీ చివరకు ఎలా ముగుస్తుందో చూడాలి.